Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. చివరి వీడియోలో అడిగిన పౌరాణిక ప్రశ్న, శివపూజకు రెండు రకాల పూలు తప్పితే ఏవైనా కూడా సమర్పించవచ్చు అని శివపురాణం చెబుతుంది. ఆ రెండు పూల పేర్లు ఏమిటి? దీనికి సమాధానం చంపకం అలాగే కేతకం. చంపకం అంటే సంపెంగ పూలు, కేతకం అంటే మొగలి పువ్వులు. ఈ రోజుటి పౌరాణిక ప్రశ్న, ఆ రెండు పుష్పాలని ఎవరు శపించారు? దీనికి సమాధానం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ రోజుటి నైవేద్యం పేరు జామపండుని నైవేద్యం పేరుగా అమృత లేక బీజాపురం అని పిలుస్తారు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన భారతీయ సంస్కృతిలో పిల్లల అభివృద్ధికి, వ్యక్తిత్వ వికాసానికి, ధార్మికతను పెంపొందించడానికి గల అనేక సంస్కారాలు ఉన్నాయి. అది ఉపనయనం. ఇది బాలుడికి విద్యాబుద్ధులు, నైతిక విలువలు నేర్పించే మహత్తర సంస్కారం. ఉపనయనం వల్ల పిల్లల జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఉపనయనం అంటే ఆచార్యుని సమీపమునకు బాలుని పంపించుట. ఈ సంస్కారంలో బాలుడు యజ్ఞోపవీతం ధరించి బ్రహ్మచర్యాన్ని పాటించడానికి సిద్ధమవుతాడు. గాయత్రి మంత్రోపదేశం ఈ ఉపనయనంలో అతి ముఖ్యమైన ఘట్టం. సంధ్యావందనం, గాయత్రి మంత్రము జపించడం ద్వారా మానసిక వికాసం పెంపొందుతుంది. విద్యాభ్యాసానికి ఆధ్యాత్మిక బలం పెంపొందించే ప్రక్రియ ఉపనయనం.
ఉపనయనం ఎవరెవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారు అంటే,
ఉపనయనం చేయుటకు తండ్రి ముఖ్య అధికారి. తండ్రి గతించినచో తాత, పెదనాన్న, చిన్నాన్న నిర్వహించవచ్చు. పైవారు ఎవరూ లేని పక్షంలో స్వగోత్రికుడైన పెద్దవారు ఎవరైనా నిర్వహించవచ్చు. ఉపనయనం నిర్వహించినప్పుడు కర్త వెయ్యిన్ని పన్నెండు మార్లు గాయత్రి జపం చేయవలెను. ఇది బ్రాహ్మణులకు అయితే ఐదు లేక ఎనిమిది సంవత్సరములు, క్షత్రియులకైతే పదకొండు లేదా పన్నెండు సంవత్సరములు, వైశ్యునకు పన్నెండు లేక పదహారు సంవత్సరముల యందు ఉపనయనం నిర్వహించవలెను.
మీరు ధనము కోరుకుంటే ఆరవ సంవత్సరంలో, విద్యను కోరుకుంటే ఏడవ సంవత్సరం నందు, సర్వము కావాలి అని కోరుకుంటే ఎనిమిదవ సంవత్సరం నందు, అలాగే శాంతి కావాలని కోరుకుంటే తొమ్మిదవ సంవత్సరం నందు ఉపనయనం చేయాలి. ఈ విషయం ధర్మసింధు అనే గ్రంథంలో రాసి ఉన్నది. గర్భము ధరించినప్పుడు నుండి మనం లెక్క వేసుకోవాలి.
ఏది ఏమైనాను పదహారు సంవత్సరముల వరకు బ్రాహ్మణునికి, ఇరవై రెండు సంవత్సరముల వరకు క్షత్రియునికి, ఇరవై నాలుగవ సంవత్సరం వరకు వైశ్యునికి చేయవలెను. ఉపనయనం చేయుటకు అవధికాలం బాలుని జాతకము క్షుణ్ణంగా పరిశీలించి యోగ్యమైన ఫలప్రదమైన లగ్న నిర్ణయము చేయవలెను.
నిర్ణయించిన
లగ్నమునకి ఉపనయనంలో ముఖ్యమైన విధులైన యజ్ఞోపవీత ధారణ, జీలకర్ర బెల్లం, గాయత్రి మంత్ర ఉపదేశం జరగాలి. ఉపనయనంలో ముఖ్య ఘట్టములు పంచశిఖలు, పోగులు కుట్టించడం, యజ్ఞోపవీత ధారణ, చౌలంబ, బెల్లం, గాయత్రి మంత్రోపదేశం ఇవి ఉపనయనంలో ముఖ్యమైన ఘట్టాలు.
ఇప్పుడు తెలుసుకుందాం. జీలకర్ర ఇప్పుడు వీటి గురించి కొంత వివరంగా చూద్దాం.
పంచశిఖలు వటువునకు ముందుగా తలపై చుక్కలు మాదిరిగా పంచశిఖలు ఉంచి క్షవరం చేస్తారు. ఈ పంచశిఖలు పదహారు రోజుల పండగప్పుడు తీసేస్తారు. చెవిపోగులు ఉపనయనంలో చెవిపోగులు కుట్టిస్తారు. చెవిపోగులు భక్తి విశ్వాసాలకు ప్రతీక. వటువు అమ్మమ్మ తాతయ్యలు వటువుకు కానుకగా చెవిపోగులు ఇస్తారు. యజ్ఞోపవీత ధారణ
హిందూ ఉపనయన వేడుకల్లో యజ్ఞోపవీతం పురుషుల ఆధ్యాత్మిక జీవితం
విద్యకు వారి సంసిద్ధతను సూచిస్తుంది.
ఆధ్యాత్మిక దీక్ష, స్వచ్ఛత మరియు మతపరమైన విధుల పట్ల నిబద్ధతను సూచిస్తుంది.
చవలంబంతి కాబోయే వటువు చివరిసారిగా తల్లితో తోబుట్టువులతో కలిసి ఆహారం తీసుకోవడమే ఈ చౌలంబంతి.
దీక్షాబద్ధుడు
అంటే ఆ ఉపనయనమైన పిల్లవాడు తల్లి విస్తరాకులో ఆ రోజే చివరిసారి కూర్చొని తింటారు. ఆ తర్వాత నుంచి ఎవరి ఎంగిలి కూడా తినకూడదు, అది తల్లి అయినా సరే. జీలకర్ర బెల్లం. వటువునకు తల్లిదండ్రులు జీలకర్ర బెల్లం తలపై పెడతారు. ఇదే ఉపనయనంలో శుభముహూర్తం. గాయత్రి మంత్రోపదేశం. వటువుకి తండ్రి గాయత్రి మంత్రోపదేశం చేస్తాడు. గాయత్రి మంత్రం సకలార్థ సాధకకరమైన మహామంత్రమని వేద ప్రమాణం. వటువుకి ఏకాగ్రతను, మనోనిర్మలతను ప్రసాదించే పరమ సాధనమని గాయత్రి మంత్రమేనని పెద్దల స్వానుభవ.
సూక్తి.
తర్వాత చివరి ఘట్టం భిక్ష బియ్యం. ఈ భిక్ష బియ్యం కార్యక్రమంలో వటువు భవతీ భిక్షాందేహి అని ఆడవారిని, భవాన్ భిక్షాం దదాతు అని మగవారిని అర్థిస్తూ భిక్షాటన చేయటంలో ఈ సంస్కారం ముగుస్తుంది. ఉపనయనం తర్వాత వటువు పాటించవలసిన విధులు ఏమిటంటే మూడు రోజుల పాటు ఉప్పు కారాలు మానివేయాలి. అలాగే మంచం మీద పడుకోకుండా నేల మీద పడుకోవాలి. ప్రతిరోజు మూడు పూటల సంధ్యావందనం
చేసుకోవాలి. కానీ ప్రస్తుత కాలంలో మధ్యాహ్నం చేసుకోవడానికి వీలు కాదు కాబట్టి ఉదయాన్నే మధ్యాహ్నంది కూడా కలిపి చేసుకోవచ్చు.
అలాగే జంధ్యం ఎప్పుడెప్పుడు మారుస్తారు అంటే జాతాశౌచం, మృతాశౌచం, గ్రహణానంతరం, బహిష్టులైన స్త్రీని తాకినప్పుడు, సంక్రమణం జరిగినప్పుడు, శ్రాద్ధం ఆచరించిన మరుసటి రోజున జంధ్యం మార్చుకోవాలి. ఇంకా ఎవరైనా చనిపోతే వారింటికి పోయి వచ్చినప్పుడు కూడా జంధ్యం మార్చుకోవాలి. ఈ ఉపనయనం చేసుకున్న తర్వాత ఉపాకర్మ చేసుకోవాలి. ఈ ఉపాకర్మ శ్రావణ పూర్ణిమ రోజు చేసుకుంటారు. గాయత్రి మంత్రోపాసన చేయడం ద్వారా లోక శ్రేయస్సుకు పాటుపడే మానసిక ధైర్యం, ధార్మిక నిబద్ధత పెంపొందించుకోవడమే ఉపనయన సంస్కారం యొక్క ముఖ్య ఆశయం. ఈ విధమైన ఆశయ సాధనాల్లో వటువుని కృతకృత్యుని చేయవలసిన గురుతుల బాధ్యత తల్లిదండ్రులపైన కలదు. ఈ విషయం అందరూ గ్రహించగలరు. మీకు ఏమైనా అనుమానాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.